తెలంగాణలోనే కాక తెలుగు రాష్ట్రాల్లో మాజీ మంత్రి మల్లారెడ్డి గురించి తెలియని వారుండరు. ఆయన చేసే పనులు, మాట్లాడే మాటలు ప్రత్యేకంగా ఉంటాయి. ఆయన ఏం మాట్లాడినా సెన్సేషన్. పాలమ్మినా పూలమ్మినా అనే డైలాగ్ తో సోషల్ మీడియాలో క్రేజ్ సంపాదించారు. 2014లో టీడీపీ తరపున మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఎంపీగా తొలిసారి గెలిచిన మల్లారెడ్డి ఆ తర్వాత బీఆర్ఎస్ నుంచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. మంత్రిగా ఎదిగారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆయన ఆడిందే ఆట అన్నట్టు ఉండేది. అయితే అధికారం పోయాక ఆయనకి కష్టాలు మొదలయ్యాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు నమోదు చేశారు. గిరిజనుల భూములను మల్లారెడ్డి కబ్జా చేశారని ఫిర్యాదు అందడంతో ఆయనపై కేసు నమోదైంది. మొత్తం 47 ఎకరాలను కబ్జా చేశారని కొందరు ఫిర్యాదు చేయడంతో షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. గిరిజనుల భూములను ఎన్నికల సమయంలో రాత్రికి రాత్రే భూములను కబ్జా చేశారని, అదే రోజు రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారని ఫిర్యాదు చేశారు. దీంతో మల్లారెడ్డిపై 4 సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. 420 కింద కూడా కేసు నమోదు చేశారు. తాజాగా మల్లారెడ్డికి అధికారులు బిగ్ షాక్ ఇచ్చారు. గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని హెచ్ఎండిఏ లేఅవుట్లో 2500 గజాల స్థలం ఆక్రమించి ఆయన సొంత కాలేజీ కోసం మల్లారెడ్డి రోడ్డు వేసుకున్నట్లు తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. దీనిపై గతంలో మేడ్చల్, మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అప్పట్లో అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు హెచ్ఎండిఏ స్థలం ఆక్రమణపై మేడ్చల్ కలెక్టర్ దృష్టి పెట్టారు. హెచ్ఎండిఏ లేఅవుట్లో అక్రమంగా ఏర్పాటు చేసిన రోడ్డును తొలగించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాలతో మల్లారెడ్డి కాలేజీ కోసం వేసిన రోడ్డును అధికారులు తాజాగా తొలగించారు.